Hello friends, welcome back to our channel. తమ భవిష్యత్తు ఎలా ఉంటుందో తెలుసుకోవాలనే తాపత్రయం అందరికీ ఉంటుంది. భవిష్యత్తు తెలుసుకోవడానికి కొంతమంది జాతకాలు నమ్ముతారు, ఇంకొంతమంది బాబాలు, భూత వైద్యులు చెప్పే మాటలను విశ్వసిస్తుంటారు. ఈ జాతకాలు అంతా ట్రాష్, మేము అసలు నమ్మమని కొందరు వాదిస్తుంటే మరికొందరు మాత్రం వీటిని విపరీతంగా నమ్ముతూ ఉంటారు. శుభకార్యాల వరకు అంటే పర్లేదు, కానీ ప్రతి చిన్న పనికి ఆఖరికి ఇంట్లో నుంచి కాలు బయట పెట్టాలన్నా కూడా ముహూర్తం చూసుకునేవారు ఉన్నారంటే అతిశయోక్తి కాదేమో. పూర్తి సమాచారం కోసం వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ జాతకాల నమ్మకాలను ఆసరాగా చేసుకుని కొందరు మాయగాలు జా బాబాల పేరుతో మోసాలకు తెగబడే ఘటనలు కూడా మనం చూస్తుంటాం. ఇది ఏ నగరాలలో, పట్టణాలకు పరిమితం కాలేదు, మారుమూలన ఉన్న గ్రామాలలో కూడా ఉంటుంది. అక్కడైతే ఏకంగా దయ్యాలు, భూతాలు వంటివి ఉన్నాయని చెప్పే చేతబడులు, భూత వైద్యాలు పేరిట అమాయకులు జేబులు కొల్లగొట్టే బాబాలు కూడా ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కో స్టైల్లో జాతకాలు చెబుతూ తమ పబ్బం గడుపుతూ ఉంటారు. కొంతమంది బాబాలు ప్రజలందరి మధ్యలో నీతి వ్యాఖ్యలు చెబుతూ నాలుగు గోడల మధ్య కానుకల రూపంలో నగదు, డబ్బు వంటివి వెనకేస్తూ ఉంటారు. అయితే తమిళనాడుకు చెందిన ఒక బాబా మాత్రం ఎవరూ ఊహించని రీతిలో వినూత్న బహుమతి తీసుకురావాలని తన భక్తులను కోరుతున్నాడు. అది తెచ్చిన వారికి మాత్రమే జోస్యం చెబుతానని అంటున్నాడు. అయితే ఈ బాబా తెలుగు వ్యక్తే, తమిళనాడుకు వెళ్లి సెటిల్ అయ్యాడు. తమిళనాడులోని కాంచీపురం జిల్లా శ్రీ పెరమందూరులోని టోల్ ప్లాజా సమీపంలో ఉండే నెమలి గ్రామంలో ఏపీకి చెందిన మణి అనే వ్యక్తి నివసిస్తున్నాడు. గత పదేళ్లుగా ఆయన అక్కడే ఉంటున్నాడు. ఇదే ప్రాంతంలో పలువురు వద్ద సేకరించిన నగదుతో ఆలయాన్ని కూడా నిర్మిస్తున్నాడు. ఈ ఆలయంలో భవిష్యవాణి పేరుతో వని జాతకాలు చెప్పడం ప్రారంభించాడు. దీనికి గాను టికెట్ ధర కింద మంగళవారం నాడు ఐదు వందలు, బుధవారం నాడు వెయ్యి రూపాయలకు పైగా వసూలు చేసేవాడు. అయితే కొన్నేళ్లుగా ఈ ఆలయానికి కూతవేటు దూరంలో ఆశ్రమాన్ని నిర్మించి ఏకంగా మణిబాబా అవతారం ఎత్తాడు. సాధారణంగా బాబాలకు భక్తులు పండ్లు, పూలు, ఆహార పదార్థాలు, నగదు వంటివి సమర్పిస్తారు. కానీ ఈ మణిబాబా మాత్రం ప్రత్యేకంగా భక్తుల వద్ద నుంచి ఫుల్ బాటిల్ మద్యం తీసుకుంటాడు. తన వద్దకు రావాలంటే టికెట్ ధర కాకుండా మద్యంను స్వీకరిస్తాడు. నిషా ఎక్కితే తప్ప భక్తుల భవిష్యత్తు వాణి చెప్పనని మణి అంటాడు. భక్తులు సమర్పించిన ఆ ఫుల్ బాటిల్ ఒక్కసారిగా తాగేసి తన వద్దకు వచ్చిన వారికి భవిష్యవాణి చెబుతాడు. ఇదిలా ఉంటే మీరు సోషల్ మీడియా రీల్స్లో తప్పనిసరిగా వీడియోని చూస్తుంటారు. ఇందులో కొందరు బాబాను భుజాలపై మోస్తున్నారు. తలపై ఉన్న ఫ్యాన్ చేతితో ఆపి ఆ తర్వాత భక్తుల నుదుటిపై ఆయన చేతిలోని ధూళిని పూస్తారు. లడ్డూ ముత్యాల పాట బ్యాక్గ్రౌండ్లో ప్లే అవుతుంది. ఈ వీడియోను స్ఫూర్తిగా తీసుకుని చాలామంది ఇలాంటి వీడియోలు చేశారు. దీంతో ఈ అంశం చర్చనీయాంశమైంది. లడ్డూ ముత్యా కర్ణాటకలోని బాగల్కోట్ జిల్లాలో నివసిస్తున్నాడు. అయితే ఇప్పుడు దేశవ్యాప్తంగా ఫేమస్ అయిపోయారు. సోషల్ మీడియాలో అతడి ఫాలోవర్స్ పెరిగిపోయారు. ఇంతకీ లడ్డూ ముత్యా ఎవరో చూసేందుకు జనం బారులు తీరుతున్నారు. లడ్డూ ముత్యాల బాబా భక్తులకు ఉపన్యాసాలు కూడా ఇస్తున్నట్టు సమాచారం. సమాజంలో ప్రతి ఒక్కరూ మంచి పని చేయాలి, దీనివల్ల వారి జీవితాలు సార్థకమవుతాయని భక్తులకు ఆయన చెబుతూ ఉన్నాడు. జీవితంలో క్లిష్ట పరిస్థితులు ఎదురైతే వాటిని పూర్తి విశ్వాసంతో ఎదుర్కొనే ధైర్యాన్ని పెంపొందించుకోవాలని ఆయన భక్తులకు విజ్ఞప్తి చేశారు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.